రేపటి పనిని ఈ రోజే చేయండి, ఈ రోజు పనిని ఇప్పుడే చేయండి అని చిన్నప్పుడు కబీర్ దాస్ పోయం విన్నప్పుడు ఎప్పుడూ పని చేస్తూనే ఉండాలా, ఖాళీగా ఎప్పుడు ఉంటాం ఇంకా అని అనుకునేదాన్ని. కానీ ఇంత వయసు వస్తే కానీ తెలియలేదన్నమాట ఆ పోయం యొక్క విలువేంటి అని. పెద్దలు ఏం చెప్పినా అనుభవపూర్వకంగా ఫ్యూచర్ జనరేషన్స్కి ఉపయోగపడేలాగా ఉంటుంది అని ఇప్పటికి అర్థమైంది. ఇప్పుడు నాకు ఇది ఎందుకు గుర్తొచ్చి మీకు చెప్తున్నానో ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ, welcome to అరవై నాలుగు కళలు. ఈరోజు ఈ వీడియోలో నేను నా dailyroutine మీకు చూపించబోతున్నాను. అంటే మార్నింగ్ నిద్ర లేచిన దగ్గర నుంచి నైట్ డిన్నర్ వరకు నేను ఏం చేస్తాను, నా పనులన్నీ నేను ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందైతే నిద్ర లేచిన వెంటనే నేను ఇక్కడ ప్రతి మార్నింగ్ ఏదో ఒక ఫ్యాట్ కటర్ డ్రింక్ కానీ లేకపోతే ఇక్కడ థైరాయిడ్కి సంబంధించి ఒక హెర్బల్ టీ చేసుకుంటాను నేను ఎవ్రీ ఆల్టర్నేట్ డే. అది ఈ మధ్య చాలా రోజులైంది తాగక, సో ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఇంతకుముందు చెప్పాను కదా, నేను ప్రతి మార్నింగ్ మెంతులు, అజ్వైన్, వామ్ ఆ పౌడర్ చేసిన వాటర్ తాగుతూ ఉంటాను. బట్ ఇప్పుడైతే అది నేను నైట్కి షిఫ్ట్ చేసేసి మార్నింగ్ థైరాయిడ్ టీ తాగుదామని అనుకుంటున్నాను. ఈ రోజు నా డే అయితే సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయింది. ఇదైతే థైమ్ అని ఒక హర్బ్ ఉంటుందండి, థైరాయిడ్కి చాలా మంచిది అని నేను న్యూట్రిషనిస్ట్ దగ్గర తెలుసుకున్నాను. థైమ్ని ఒక జస్ట్ హాఫ్ స్పూన్ థైమ్ని హాఫ్ స్పూన్ పసుపు వాటర్లో బాగా మరిగించి థైమ్తో పాటు కొంచెం ఫెన్నెల్ కూడా వేయాలన్నమాట. ఇవన్నీ వాటర్లో బాగా మరిగించి ఒక హాఫ్ లెమన్ జ్యూస్ కలిపి అవన్నీ వడగట్టేసి తాగాలన్నమాట ఎవ్రీడే. ట్యాబ్లెట్ ఎలా అయితే వేసుకొని వన్ అవర్ వరకు ఏమీ తినకుండా తాగకుండా ఉంటామో దీనికి కూడా సేమ్ అలాగే. ఇదైతే మీరు ఎవరైనా పాటించాలనుకుంటే మాత్రం మీరు డాక్టర్ని కన్సల్ట్ అయిన తర్వాతే వాళ్ళ సజెషన్తోనే మీరు ఫాలో అవ్వండి. నేను కూడా ఒక న్యూట్రిషనిస్ట్ చెప్తేనే ఇది చేస్తున్నాను. అండ్ తర్వాత ఇల్లంతా చక్కపెట్టేసుకొని దివిజన్ రెడీ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇప్పుడు దివిజాకైతే నేను లంచ్ ప్యాక్ చేస్తున్నాను. దివిజాకి డైలీ టెన్ థర్టీ స్నాక్స్కి నేను ఎప్పుడూ ఒకటే స్నాక్ పెడతాను, యాపిల్. తనకి బాగా బోర్ కొట్టేస్తుంది ఈ మధ్య. సో దోశలు అంటే తనకి ఎలాగో ఇష్టం కదా అని మార్నింగ్ దోశ తినేసి టెన్ థర్టీ బ్రేక్ కూడా తను దోశ తీసుకెళ్తుంది ఈరోజు. అలాగే దోశతో పాటు కొన్ని పపాయ ముక్కలు కూడా పెడుతున్నాను మార్నింగ్ టెన్ థర్టీ స్నాక్ కోసం. చలికాలం వచ్చిందంటే మనకి జనరల్గా అంత త్వరగా అన్నం తినాలని అనిపించదు, ఎందుకంటే చలికాలంలో మనకి మెటబాలిజం కొంచెం తగ్గుతుంది, పెద్దవాళ్ళైనా పిల్లలైనా. సో పిల్లలైతే మనకి వాళ్ళకి ఏం జరుగుతుందో మనకి చెప్పలేరు కాబట్టి వాళ్ళకి ఆకలి అనిపించక తినను అని మారం చేస్తుంటారు. అలాంటి టైంలో కొంచెం ఈజీ డైజెషన్ ఫుడ్ లాంటివి పెట్టామనుకోండి, ఇలాంటి రసమన్నం కానీ లేకపోతే ఆకుకూరలతో ఏదైనా వెరైటీస్ చేసి పెట్టామంటే వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అవుతూ ఉంటుంది. రీసెంట్గా మా ఫ్రెండ్ నేను ప్రీవియస్గా పోస్ట్ చేసిన ఒక వీడియో చూసి కాల్ చేసి, ఏంటి ఇంకా నువ్వే పని చేసుకుంటున్నావా, మెయిడ్ని పెట్టుకోలేదా అని అడిగింది. నేను ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో నేను చాలా తక్కువ నాకు ఇంట్లో మెయిడ్ హెల్ప్ తీసుకుంది. నేను భవిష్ పుట్టిన తర్వాత కూడా నేనే చేసుకున్నాను. బట్ కొన్ని ఇయర్స్ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళడము, తర్వాత అప్పుడు నాకు మోకాలు నొప్పులు ఉండి చేసుకోలేని టైంలో ఒక త్రీ ఇయర్స్ ఏమో నేను మెయిడ్ని పెట్టుకున్నాను. ఆ తర్వాత మాత్రం మొత్తం నేనే చేసుకుంటూ ఉన్నాను. ఈవెన్ దివిజ పుట్టిన తర్వాత కూడా ఇప్పటికీ అది అలాగే కంటిన్యూ అవుతూనే ఉంది. వర్కింగ్ ఉమెన్స్ కానీ లేకపోతే మనకి ఏదైనా సివియర్గా హెల్త్ బాగోలేదు అనుకుంటేనే మనము మెయిడ్ని పెట్టుకోవటం బెటర్ అండి. మిగతా టైంలో గనక మనం చేసుకోగలిగిన ఓపిక ఉంటే తీరిగ్గా నిదానంగా అయినా, వెంట వెంటనే చేయలేకపోయినా సరే నిదానంగా అయినా మన పనులు మనమే చేసుకోవటం చాలా బెటర్. ముఖ్యంగా థర్టీస్ దాటిన తర్వాత మనకి బాడీలో చాలా చేంజెస్ వస్తూ ఉంటాయి, హార్మోనల్ చేంజెస్ ఇలాంటివన్నీ. ఎందుకంటే మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్ తగ్గిపోతుంటుంది. మనం కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకుండా అలా బద్దకిచ్చాము అంటే ఆటోమేటిక్గా వెయిట్ పుట్ ఆన్ అయిపోతూ ఉంటాము. అలాంటివన్నీ అవాయిడ్ చేయాలి, మనం యాక్టివ్గా ఉండాలి అంటే అట్లీస్ట్ మనము ఇంటి పనుల్లోనన్నా బిజీగా ఉండాలి. మన పనులు మనం చేసుకున్నట్లయితే గనక ఫిజికల్గా మనం చాలా యాక్టివ్గా ఉంటాము. మీకు కూడా బాగా ఒక విషయం ఎక్స్పీరియన్స్ అయ్యే ఉండుంటారు మీరు. ఏంటంటే మార్నింగ్ మనము నిద్ర లేచి హ్యాపీ మూడ్తో నిద్ర లేచి ఇంటి పనంతా చేసుకొని కొంచెం టైం ఫ్రీ టైం చేసుకొని మనకంటూ సెల్ఫ్ టైంని కేటాయించుకొని ఉంటే కనుక ఫిజికల్గా యాక్టివ్గా ఉంటాము. అలాగే మనకున్న మూడ్ స్వింగ్స్ కానీ మెంటల్ డిస్టర్బెన్సెస్ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా మనకి చాలా లైట్ ఫీలింగ్ వస్తుంటుంది అనమాట. ఆ రోజు కూడా మనం చాలా హ్యాపీగా ఉంటాము మీరు గమనించుకున్నట్లయితే. సో వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఎలాగో తప్పదు, ఇంట్లోనూ బయట అంతా స్ట్రెస్ తీసుకోను. ఇలా ఇంట్లోనే ఉండి మొత్తం ఇంటి పనికి పిల్లలకి మనము డెడికేట్ చేసిన ఆడవాళ్ళకైతే మాత్రం ఇది ఒక మంచి టైం పాస్ అనే చెప్పాలండి. మనల్ని మనము ఎంగేజ్ చేసుకుంటూ ఎప్పుడూ హ్యాపీగా యాక్టివ్గా ఉండడానికి. వంట అంతా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ స్టవ్ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ ముగ్గు పెడతాను. ఎందుకంటే వంట చేస్తున్నప్పుడు ఆయిల్ డ్రాప్స్ కానీ లేదన్నా వాటర్ డ్రాప్లెట్స్ పడి స్టవ్ అంతా పాడైపోయి ఉంటుంది, ముగ్గు కూడా. సో అందుకని నేను మొత్తం వంట అంతా అయిపోయిన తర్వాత స్టవ్ క్లీన్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి ముగ్గు పెట్టుకుంటాను. ఆల్మోస్ట్ నేను సిక్స్ ఇయర్స్ నుంచి ఈ స్టవ్కి అలంకరించుకుంటూ పూజ చేసుకుంటూ ఉన్నాను. అంతకు ముందు కూడా ఓన్లీ ఫెస్టివల్స్కే చేసేదాన్ని. బట్ సిక్స్ ఇయర్స్ నుంచి దివిజ పుట్టిన దగ్గర నుంచి నాకు ఇది రొటీన్ అయిపోయింది.
అలా స్టవ్ చుట్టూ ముగ్గు చూస్తే నాకు అదొక మంచి ఫీలింగ్ అన్నమాట. ఇంట్లో helper లేకుండా కూడా మనం చాలా పనులు చేసుకోగలము. ఇన్ఫ్యాక్ట్ మన ఆడవాళ్ళంటేనే మల్టీ టాస్కింగ్ కదా, ఎన్ని పనులైనా కూడా మనం ఇట్లే మేనేజ్ చేసుకోగలము. ఒక్కళ్ళే ఇన్ని పని చేయాలంటే దానికి మనకు ముందే ప్లానింగ్ అవసరము. నెక్స్ట్ డే ఏం చేయాలి అని చెప్పి మనం ప్లాన్డ్గా ఉన్నాము అంటే కనుక పనులన్నీ టకటక అయిపోతాయి. And at the same time మనం ఏమి స్ట్రెస్ ఫీల్ అవ్వనక్కర్లేదు, ఎక్కువ అలసిపోతున్నాము, రోజంతా పని చేస్తున్నాము అన్న ఫీలింగ్ అయితే ఉండదు. ఈరోజు మార్నింగ్ నేను నెయ్యి గిన్నె తోమాను అనమాట. దాంతోపాటు బ్రెడ్లోకి వేసుకున్న పీనట్ బటర్ అది కూడా తోమాను. సో ఎట్లయినా ఈ స్క్రబ్బర్స్ అన్నీ జిడ్డు పట్టిపోయి ఉంటాయి, ఎప్పుడు స్మెల్ వస్తూ ఉంటాయి అని చెప్పి నేను ఇట్లా వేడి నీళ్ళల్లో వేస్తున్నాను. ఇప్పుడు ఇది రెగ్యులర్గా నేను వీక్లీ వన్స్ ఇట్లా చేస్తూనే ఉంటాను, ఎందుకంటే ఈ స్క్రబ్బర్స్ నుంచి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలని. కిట్టు ఇంట్లో ఉన్న రోజుల్లో అయితే లంచ్ నేను మళ్ళీ ఆఫ్టర్నూన్ చేస్తానన్నమాట. కిట్టు కనుక ఆఫీస్కి వెళ్ళేది ఉంటే ముగ్గురికి కలిపి ఒకేసారి మార్నింగ్ చేసేస్తాను లంచ్ కూడా. నిన్నటి రోజు డిన్నర్కి నేను మష్రూమ్స్ అండ్ పన్నీర్ కర్రీ చేశాను. దాంట్లో హాఫ్ హాఫే వాడాను. సో మిగతా హాఫ్ మష్రూమ్స్ ఇప్పుడు యూస్ చేసేసి వెజిటేబుల్ రైస్ చేద్దామని చెప్పి ఇట్లా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెడుతున్నాను. ఇంట్లో క్యారెట్ బీన్స్తో కలిపి కర్రీ చేసిన దానికన్నా ఇట్లా వెజిటేబుల్ రైస్ లాగా చేసి వేశాను అంటే ఆ రోజు ఖచ్చితంగా అవి ఖర్చు అవుతాయి. అలా కాకుండా నేను బీన్స్ క్యారెట్ సపరేట్గా కర్రీ లాగా చేశాను అంటే ఖచ్చితంగా ఆ రోజు కర్రీ మిగిలిపోతుంటుంది. అందుకే నేను వెజిటేబుల్ రైస్ చేస్తున్నప్పుడు బీన్స్ కూడా ఎక్కువ వాడతాను, మంచి ఫైబర్ కదా అని. నాకు తెలిసిన వాళ్ళు కానీ నా ఫ్రెండ్స్ కానీ చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు ఇన్ని పనులు ఎలా మేనేజ్ చేసుకుంటాను అని. సింపుల్ అండి, ఫస్ట్ దేన్నైనా యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేస్తే కనుక మనము ఆ పనిని ఈజీగా హ్యాపీగా చేస్తాము. హౌస్ వైఫ్గా మన పని ఏంటి? ఇంట్లో కుక్ చేయటం, ఇల్లు నీట్గా పెట్టుకోవటం, పిల్లల్ని రెడీ చేయటము, ఇలాంటివన్నీ అన్నమాట. రోజు ఇదే పనా అని మనం గనక ఒక్క నిమిషం అలా బ్రెయిన్కి గనక ఆ ఫీలింగ్ని ఇచ్చాము అంటే అది దాన్ని ఎంకరేజ్ చేస్తూనే ఉంటుంది. అవును రోజు ఇదే పని, ఏం చేస్తాంలే, నెక్స్ట్ పోస్ట్ పోన్ చేస్తూ ఉంటామన్నమాట. కొంతసేపు ఆగి చేద్దాము, ఇంకొంతసేపు ఆగి చేద్దాము అని. సో మనం ఏం చేయాలంటే మన బ్రెయిన్ని మనమే ట్యూన్ చేసుకోవాలి. ఈ పని మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు? ఈ పని ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తాము? లంచ్ టైంలో లంచ్ ప్రిపేర్ చేయకుండా మనం ఫోన్ చూస్తూ కూర్చుంటే మన పిల్లలకి లంచ్ ఎలా రెడీ అవుతుంది? లేకపోతే మార్నింగ్ వాళ్ళకి సెవెన్ థర్టీకి బస్సు వస్తుంది అనుకుంటే సిక్స్ ఓ క్లాక్కి లేసి వంట చేయకపోతే మనం ఆ టైంకి క్యారేజ్ కట్టలేము.
ఇవన్నీ మనకి తప్పని పనులన్నమాట. రోజు చేసే పనులే అయినా బోరింగ్గా కాకుండా కొంచెం మనము మన బ్రెయిన్ని ట్యూన్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేసాము అంటే మనకి అంత బోరింగ్ ఫీలింగ్ ఉండదు. అట్ the same time మనము స్ట్రెస్ ఫీల్ అవ్వము అనమాట. అందుకే మనము ఏ పని చేసినా దాన్ని యాక్సెప్ట్ చేసి ఒక రెస్పాన్సిబిలిటీతో చేసాము అంటే మనము చాలా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. అందుకే కబీర్ కథ నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, ఆయన చెప్పిన పోయం. కల్ కా కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అబ్ కరో. అంటే హిందీ మాట్లాడేస్తున్నాను. మన ఛానల్ హిందీలో కూడా బాగా ఫేమస్ అయిపోయిద్దేమో. ముందు మీరు ఫేమస్ చేయండి, ఇంట గెలిచి రచ్చ గెలవాలి అన్నారు. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ మన వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూస్తున్నారా? లైక్ చేస్తున్నారా? కమెంట్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. వంటింట్లో మనము ఎంత పనున్నా కూడా చాలా తక్కువ టైం స్పెండ్ చేసేటట్టు మీకు ఒక చిట్కా చెప్తాను. ఇదైతే చాలా సింపుల్ అండి. మనము ఏం వంట చేయాలి అనుకుంటున్నామో మనము ఒక రోజు ముందుగానే ప్లాన్ చేసుకున్నాము అంటే దానికి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ మనము కట్ చేసి పెట్టుకోవచ్చు. ప్రతిసారి వంటింట్లోనే నించొని గంటలు గంటలు వెజిటేబుల్స్ కట్ చేస్తూ నించోనక్కర్లేదు. ఓపిక ఉన్న వాళ్ళైతే ఓకే, కానీ ఓపిక లేనప్పుడు వెజిటేబుల్స్ తీసుకొచ్చి ఇలా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని కటింగ్ చేసుకొని వంటకు ఉపయోగించుకోవచ్చు. అప్పుడు మనము వంటింట్లో ఎక్కువసేపు ఉంటున్నాము, లేకపోతే ఎక్కువ నించొని కాలు నొప్పులు వస్తున్నాయి అనే ఫీలింగ్ మనకి తగ్గుతుంది. అట్ the same time ఒక సైడ్ వంట చేస్తున్నప్పుడు ఇంకొక సైడ్ మనము క్లీన్ చేయాల్సిన గిన్నెలు ఏమన్నా ఉన్నా, ఆ చాపింగ్ బోర్డ్ కానీ నైఫ్ కానీ చిన్న చిన్నవి అప్పటికప్పుడు మనం వంటలు చేస్తున్నప్పుడు ఉపయోగించుకునేవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసేయచ్చు. ఒక సైడ్ వంట అవుతూ ఉంటుంది, ఇంకో సైడ్ మన పని కూడా అవుతూ ఉంటుంది. నేను ఇక్కడ అదే చేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్ కోసం కుక్కర్ పెట్టేసి ఇలా హాల్లో ఏమైనా క్లీనింగ్ చేసే పని ఉందా అని చెప్పి వచ్చి చూస్తున్నాను. దివిజాకి బుక్స్ అన్నీ అట్లా కనిపిస్తూ ఉండాలి, లేదంటే ఎక్కడో మిస్ అయినాయి అని చెప్పి నన్ను అరుస్తుంది. అది రెడీగా అక్కడే పెట్టుకుంటది. ఇక్కడ చూస్తున్నారు కదా, popsicle sticks and ice cream straws. Last week మా పక్కింటి అబ్బాయి స్కూల్లో ఏదో టాలెంట్ షో ఉందని చెప్పి మ్యాజిక్ చేశాడు. వాడైతే ఒక్కసారే చేశాడు. వాడిని చూసి మా అమ్మాయి ప్రతిరోజు స్ట్రాస్ అన్ని కట్ చేస్తూ పాప్సికల్ స్టిక్స్ అన్ని వాడుతూ ఉంటుంది. ఎంత ఉదయాన్నే లేచినా కొన్ని పనులు మాత్రం పిల్లలు స్కూల్కి వెళ్తేనే చేయగలమండి. దివిజ స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ ఆమె బ్యాగ్ తీసుకొచ్చి ఆ దివాన్ కాట్ మీద పెట్టేస్తుంది. Morning seven thirty eight around ఆ టైంలో బాగానే మంచిగా ఎండ వస్తుంది, బాగానే ఉంటుంది డే అని అనుకున్నాము. కానీ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి అంతా ఫుల్ క్లౌడీ అయిపోయి ఇల్లంతా చాలా చీకటిగా కనిపిస్తూ ఉంది. కిచెన్లో ఉన్న ఆ కొద్దిసేపే మ్యాక్సిమం ఈవినింగ్ స్నాక్స్కి ఏం చేయాలి, నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కోసం ఎలాంటి ప్రిపరేషన్స్ చేయాలి అనేది మనం ముందే ఒక ఐడియా పెట్టుకున్నాము అంటే పని చాలా ఈజీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇంకా నేను అక్కడ రైస్ కుక్కర్ పెట్టి ఉండంగానే హాల్ క్లీనప్ చేసేసుకున్నాను. తర్వాత రేపు మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ చేయడానికి ఇలా ఉరద్దాలు నానబెడుతున్నాను అనమాట. జనరల్గా దోశ లేకపోతే రాగులతో కానీ జొన్నలతో కానీ ఏదైనా దోశ చేస్తున్నాను అనుకున్నప్పుడు నేను మార్నింగే నానబెట్టేస్తాను. ఎందుకంటే ఎక్కువసేపు జొన్నలు రాగులు ఇలాంటివి ఒక టెన్ అవర్స్ నానితే బాగుంటుంది అని చెప్పి నేను మార్నింగే నానబెట్టేస్తాను. నేను ఇక్కడ ఓన్లీ ఉరద్దాలతో ఇడ్లీ, రవ్వ ఇడ్లీ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఒక గ్లాసు మినపప్పు ముందే నానబెట్టుకుంటున్నాను. ఇది ఒక ఫోర్ అవర్స్ నానితే సరిపోతుంది. ఈవినింగ్ ఫైవ్ అరౌండ్ ఆ టైంలో కనుక మనము ఇడ్లీ పిండి మిక్సీ చేసి కలిపి పెట్టుకున్నాము అంటే నెక్స్ట్ డే మార్నింగ్కి ఫర్మెంట్ అవ్వడం బాగా అవుతుందన్నమాట. అండ్ నేను అలా పని చేస్తూ ఒక టూ అవర్స్ అలా రెస్ట్ తీసుకోగానే టూ థర్టీ అయిపోయింది దివిజ వచ్చే టైం. కిట్టు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి కిట్టు వెళ్ళి తీసుకొచ్చారు. చూడండి, రాగానే నేను కొంచెం ఫ్రీ టైం అని చెప్పి టీవీ చూస్తున్నానా, రాగానే టీవీ చూస్తూ ఉంది. దివిజ స్కూల్ నుంచి రాగానే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకోగానే నేను అన్నం పెడతాను ఎవ్రీ డే. రైస్ చూడంగానే మా అమ్మాయి ప్రాబ్లం ఏంటంటే ఎక్కువగా బీన్స్ వేసాను కదా, అది బీన్స్ వద్దని మష్రూమ్స్, క్యాష్యూ నట్స్ అవన్నీ ఏరుకొని తినేస్తుంది. ఇలా కొంచెం రిఫ్రెష్ అయ్యి తినిన వెంటనే దివిజ హోంవర్క్ చేస్తుంది. నేను కొంచెం పర్లేదులే, కొంచెం ఆగి చేస్తుందిలే అని పోస్ట్ పోన్ చేశాను. ఇంకంతే, ఒక బ్యాచ్ ఫామ్ అవుతుంది, అందరూ కలిసి ఆడుతూ ఉంటారనమాట. ఇంకా మళ్ళీ వెనక్కి పిలిచి హోంవర్క్ చేయించడానికి చాలా టైం పడుతుంది. ఈలోపు నా ఈవినింగ్ పనుల్లో పడిపోయాను అంటే దివిజ మీద ఫోకస్ పెట్టడం కూడా చాలా కష్టమవుతుంది. అండ్ మీకు ఇంకొకటి ఇక్కడ చూపిస్తున్నాను. మీషోలో నేను ఒక ఫ్యాబ్రిక్ ఆర్డర్ పెట్టాను. ఫైవ్ మీటర్స్ క్లాత్ ఎలా ఉందో ఒకసారి చూస్తే బాగుంటే ఉంచుకోవచ్చు, లేదంటే రిటర్న్ చేయొచ్చు అన్నట్లు ఆర్డర్ పెట్టాను. పర్వాలేదు, నేను పెట్టిన కాస్ట్కి అది వచ్చిన క్వాలిటీకి పర్వాలేదు అనిపించింది. చూస్తే సాఫ్ట్ క్లాత్ బాగానే ఉంది. Five meters cloth just two thirty రూపీస్కి ఎంతో వచ్చిందనమాట. నాకు ఈ డ్రెస్ని ఎలా కుట్టాలి, ఏ మోడల్ కుట్టాలి ఐడియా ఉంది, కానీ కుట్టిన తర్వాత ఎలా వస్తుంది అన్నదే డౌట్. చాలా నెలలు అయిపోయింది నేను మిషన్ ఓపెన్ చేసి. ఫైవ్ మీటర్స్ క్లాత్ అంటే మామ్ అండ్ డాటర్ ట్విన్నింగ్కి సరిపోతుందన్నమాట. నేను టూ ఫ్రాక్స్ ఈ క్లాత్తో టూ ఫ్రాక్స్ కుట్టాలంటే మినిమం త్రీ ఫోర్ డేస్ తీసుకుంటాను. ఒక చూడాలి, ఒక దాని మీద కూర్చొని అది ఫినిష్ చేస్తేనే ఏదైనా బాగా వస్తుంది. అండ్ ఫైవ్ మీటర్స్ క్లాత్ ఉందా లేదా అని నేను చెక్ చేస్తున్నాను. ఫైవ్ మీటర్స్ కన్నా కొంచెం ఒక టెన్ సెంటీమీటర్స్ అట్లా, టెన్ ఇంచెస్ అట్లా కొంచెం తక్కువ అయింది. పర్వాలేదు, సరిపోతుంది. దివిజాకి హోంవర్క్ చేయించడానికి నాకు ఎక్కువ టైం పట్టదండి, ఎందుకంటే తనకి ఎలాగో రాయటం చదవటం ఇంట్రెస్టే కాబట్టి తను ఫాస్ట్గా చేసేస్తుంది.
తనతో కాన్సన్ట్రేటెడ్గా కూర్చొని ఒక వన్ అవర్ స్పెండ్ చేసాము అంటే దాని హోంవర్క్, ఇంకా రీడింగ్ పార్ట్, లెర్నింగ్ పార్ట్ అన్నీ ఫినిష్ చేసేస్తుంది. ఈ గ్యాప్లో నేను ఈవినింగ్ డిన్నర్కి ఏం చేయాలి అనేది ప్లాన్ చేసి పెట్టేసుకుంటాను. చెప్పాను కదా, మార్నింగ్ కొంచెం పర్వాలేదు అనుకునే లోపే క్లౌడీగా అయిపోయింది. అలాగని వర్షము పడట్లేదు, చల్లగా గాలి వస్తుంది. మీరు ఇక్కడ చెట్లు చూస్తున్నారు కదా, మార్నింగ్ లేవంగానే వచ్చి నేను ఈ బనానా లీవ్స్ చూస్తాను, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నైట్ వర్షం పడిందో లేదో తెలిసిపోతుంది అనమాట. ఎందుకంటే వర్షం పడితే ఆ ఆకులు చాలా గ్రీన్గా ఫ్రెష్గా ఉంటాయి, లేదంటే అలా మట్టి పట్టి ఉంటాయి అన్నమాట. అండ్ కార్తీక మాసం కదా, ఎవ్రీడే ఈవినింగ్ ఇంటి ముందు దీపం పెడుతూ ఉంటాను. అండ్ అందరం పెట్టుకుంటూనే ఉంటాము. కానీ నేను కొంచెం సిక్స్ ఓ క్లాక్ కన్నా ముందే ఫైవ్ థర్టీకి అంతా ఇంటి ముందు దీపం పెట్టేస్తాను. ఎందుకంటే five thirty to six thirty నాకు యోగా క్లాస్ ఉంటుంది. సో నేను ఫైవ్ టు ఫైవ్ థర్టీ పూజ చేసేసి ఇంటి ముందు దీపం పెట్టేస్తాను. ఫైవ్ థర్టీకి అంతా నేను యోగా క్లాస్కి రెడీ అయిపోవాలన్నమాట. క్లయింట్స్ అయితే మంచిగానే ఉన్నారు కానీ రెగ్యులర్గానే రావట్లేదు. నేను నేను కరెక్ట్గా చెప్పట్లేదో వాళ్ళకి కుదరట్లేదో తెలియట్లేదు. కానీ ఇంతకు ముందు అయితే నేను ఒక two months back daily three classes ఉండేది. ఎర్లీ మార్నింగ్ ఒక క్లాసు, ఈవినింగ్ టూ సెషన్స్ ఉండేవి. మంచిగా క్లయింట్స్ వచ్చేవాళ్ళు. కానీ బెంగళూరులో చెప్పాను కదా, చలికాలంకి అంతగా ఎర్లీ మార్నింగ్ లేవటం కానీ అవ్వదనమాట. అందుకని ఇంకా రాను రాను తగ్గిపోతూ ఉన్నారు. వన్ అవర్ క్లాస్ ఉంటుంది. వార్మప్, సూర్య నమస్కారాస్, then asanas, తర్వాత breathing exercise, cool down part ఉంటుందన్నమాట. ఈ వన్ అవర్లో ఇవన్నీ కవర్ చేస్తాను. నేను యోగా క్లాసెస్కి వెళ్ళటం స్టార్ట్ చేసిన తర్వాతే నాకు మోకాలు నొప్పులు తగ్గాయి. వెయిట్ లాస్ అనేది సెకండరీ అండి. యోగా వల్ల మనం ఫిజికల్గా చాలా ఫిట్గా ఉంటాము, వెయిట్తో పని లేదు, బాడీ కూడా చాలా ఫ్లెక్సిబుల్ అవుతుందన్నమాట. యోగా క్లాస్ అయిపోయిన తర్వాత దివిజ చదువుతూ చదువుతూ అక్కడే పడుకొని నిద్రపోయింది. లేచిన తర్వాత పాలు తాగి మిగతా హోంవర్క్ కంటిన్యూ చేస్తుంది. తనతో కూర్చోకుండా నేను వంట చేస్తూ చెప్తూ ఉన్నానంటే ఇంకా కాన్సన్ట్రేషన్గా చెయ్యదు అని చెప్పి నేను కూడా తనతో పాటే కూర్చొని నేను కూడా స్క్రిప్ట్ రాస్తున్నాను. ఇదేంటంటే నా ఫ్రెండ్స్లో ఒకరికి ఇంటీరియర్ డిజైనింగ్ ఒక కంపెనీ ఉందన్నమాట. వాళ్ళు మనకి ఇంటీరియర్ వర్క్ అంతా చేసి పెడతారు మంచిగా. వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కోసం ఒక వీడియో పంపించి దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వమంటే దానికోసం స్క్రిప్ట్ రాస్తూ ఉన్నాను. తర్వాత డిన్నర్ ప్రిపరేషన్లో పడిపోయాను. చెప్పాను కదా ఈరోజు ఇడ్లీకి వేసానని చెప్పి, అలా ఇడ్లీ పిండి గ్రైండ్ చేసేసుకొని ఇక చపాతీలు చేస్తూ ఉన్నాను. చూసారు కదా మార్నింగ్ నుంచి నైట్ వరకు నా dailyroutine ఎలా ఉంటుందో. వంటల్లో ఏమన్నా మార్పు ఉంటుందేమో కానీ చేసే పనిలో మాత్రం మార్పే ఉండదండి. రోజు ఊడ్చిందే ఊడవాలి, తుడిచిందే తుడవాలి. కొంచెం టైం దొరుకుతుంది అనుకునే లోపు మళ్ళీ ఇంకొక పని వచ్చి పడుతుంది అనమాట. ఇది ప్రతిరోజు ప్రతి ఇంట్లో మనందరం చేసే పనే, కానీ యాక్సెప్ట్ చేసి హ్యాపీగా చేసాము అంటే హౌస్ వైఫ్స్ నుండి హోమ్ మేకర్స్ అయిపోతాము. అంటే హోమ్ని స్వీట్ హోమ్ చేయటం. ఆడవాళ్ల కష్టం ఆడవాళ్లే గుర్తించకపోతే ఎలా? అందుకే మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని లైక్ చేసి అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. నేనైతే నైట్ డిన్నర్లోకి చపాతీ చేసి ఆలూ కర్రీ పెట్టేశాను ఒక సైడ్ కుక్కర్లో. అంతా బాగానే ఉంది, కానీ రైట్ హ్యాండ్ పనిచేస్తుంటే ఈ లెఫ్ట్ హ్యాండ్ ఏం చేస్తుంది ఇక్కడ? అన్కండిషనల్గా ఒక చేత్తో పనిచేస్తుంటే ఇంకో చేయి ఆటోమేటిక్గా ఏదో ఇన్వాల్వ్ అవ్వడానికి ట్రై చేస్తూనే ఉంటుంది. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.